హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కు welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. హనుమత్ జయంతి సందర్భంగా ఈరోజు ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. శ్రీరామదూత అయిన హనుమంతుడు అమేయ బలసంపన్నుడు, అవునా ఫ్రెండ్స్? ఆయన నామస్మరణతో మనకు ఎన్నో భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి కదా. అలాగే భూత ప్రేతాదులు పారిపోతాయని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. భక్తుల పాలిటి కల్పవృక్షమైన మన ఆంజనేయుడు బలము, భక్తి, వినయము, విధేయతలకు ప్రతిరూపం ఫ్రెండ్స్. చైత్ర పౌర్ణమి నాడు విజయ ప్రదాత అయిన హనుమద్ విజయోత్సవాన్ని నిర్వహిస్తారు. అంటే ఇంతకీ ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే హనుమద్ విజయోత్సవంకి ప్రత్యేకత ఏమిటో మరి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. రావణ సంహారం అనే లక్ష్యం దిశగా రామాయణ గాథ నడుస్తుంది. అందులో ప్రధాన పాత్ర ఎవరిది అంటే హనుమంతుడిది. గోష్పదీకృత వారాశిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం అన్నారు. సముద్రాన్ని గోవుపాదంలా భావించి దాటినవాడు, రాక్షసులను దోమల్లా పరిగణించి మట్టుపెట్టినవాడు, రామాయణమనే మాలలో రత్నంగా బాసిల్లినవాడు అయిన వాయుపుత్రుడికి నమస్కారాలు అని ఆ పద్యానికి అర్థం ఫ్రెండ్స్. అంతటి మహనీయుడైన హనుమంతుడి జయంతి తెలుగు ప్రాంతాల్లో చైత్ర పౌర్ణమిని హనుమద్ విజయోత్సవంగా, వైశాఖ బహుళ దశమిని హనుమత్ జయంతిగా జరుపుకునే ఆనవాయితీ కూడా కనిపిస్తుంది. కానీ వైశాఖ మాసం కృష్ణపక్షంలోని దశమి మంగళవారం నాడు పూర్వభాద్ర నక్షత్రంలో హనుమంతుడు జన్మించాడని పండితులు పేర్కొంటారు. అంటే వైశాఖ మాసం కృష్ణపక్షంలోని దశమి మంగళవారం నాడు కూడా పూర్వభాద్ర నక్షత్రంలో అంటారు. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో కూడా దీనికి ఒక్కొక్క ఇది ఉన్నాయి ఫ్రెండ్స్. తమిళనాడులో ఒక రకంగా, మరి ఉత్తర భారతదేశంలో ఇంకొక రకంగా అనుకుంటూ ఉంటారు. పరాశర సంహితలోని వైశాఖే మాసే కృష్ణయాం దశమ్యాం ముందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అనే శ్లోకాన్ని దీనికి ప్రమాణంగా తీసుకోవాలి. అంటే మనకు డౌట్లకు ఈ పద్యాన్ని మనము ప్రమాణపూర్వకంగా అంటే దాన్ని మనము మోడల్గా తీసుకోవాలన్నమాట. లంకా దహనము, శ్రీరామ సత్కారం.
హనుమద్ విజయోత్సవానికి సంబంధించి పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. సీతను అన్వేషిస్తున్న హనుమంతుడు లంకలో ఆమెను కనుగొన్నాడు, అంతే కదా. ఆ సంతోషంలో అశోకవనాన్ని నాశనం చేశాడు. రావణుడి సైనికులు ఆయనను బంధించి తోకకు నిప్పు అంటిస్తే ఆ నిప్పుతో లంకాదహనం చేశాడు. ఆ రోజు చైత్ర పౌర్ణమి. రావణ సైన్యంపై హనుమంతుడు సాధించిన విజయానికి చిహ్నంగా ఈ వేడుకను నిర్వహించుకోవడం సంప్రదాయంగా మారింది అనేది ఒక కథ. అంటే ఇప్పుడు ఈ రోజు ప్రత్యేకత ఏమిటి అంటే రావణ దహనం. అంటే ఆ రోజు ఫస్ట్ అశోకవనంలో పోయాడు కదా, ఆ తోక కంటించిన రోజే ఈ హనుమద్ విజయంగా చెప్పుకుంటారు. అంటే అలా ఒక్కొక్కరు ఒక్కొక్క కథ, ఇది ఒక కథ. రావణ సంహారం తర్వాత అయోధ్యకు వచ్చిన తర్వాత పట్టాభిషిక్తుడైన రాముడు తన విజయానికి ఎంతగానో దోహదపడిన హనుమంతుణ్ణి ఆప్యాయంగా ఆలింగనం చేసుకొని ఘనంగా సత్కరించారు. చైత్ర పౌర్ణమి నాడు జరిగిన ఈ సత్కారానికి చిహ్నంగా ఆ రోజును ప్రజలు హనుమద్ విజయోత్సవంగా నాటి నుంచి జరుపుకుంటున్నారు. అంటే అతను మళ్ళీ ఇంకొక కథ ఏమి అంటే అయోధ్యకు రాముడు వచ్చిన తర్వాత హనుమంతుడు ఎంతగానో సహాయం చేసినాడని అతన్ని చాలా సత్కరించారు. ఆ రోజును కూడా అనుకుంటారు అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఏం చేయాలి? హనుమద్ విజయోత్సవం నాడు హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలను పఠిస్తారు. పండ్లను, వడమాలను, అప్పాలమాలను, తమలపాక దండును ఇలా ఎన్నో సమర్పిస్తారు. అలాగే సింధూరంతో కూడా పూజిస్తారు కదా ఫ్రెండ్స్. సింధూరం అంతా ఒళ్ళంతా అంటిస్తారు. అలా 40 రోజుల పాటు హనుమాన్ చాలీసాను వీలైనన్ని సార్లు పఠిస్తే హనుమంతుడి అనుగ్రహం లభిస్తుంది అని మన పెద్దల మాట. అంటే ఫ్రెండ్స్, ఇంకా ఒక విషయం ఏంటి అంటే మన శ్వాసపుత్రుడు అని హనుమంతుడిని అంటారు కదా ఫ్రెండ్స్. అంటే ఆ శ్వాసను గమనించడమే మనము కూడా హనుమంతుడిగా అవ్వడము. అందుకనే ధ్యానం చేసే వాళ్ళని హనుమంతుడిని మనం ఎగ్జాంపుల్గా తీసుకొని మనము హనుమంతుడిలాగా అంత ధ్యానం చేయాలి అని చెప్తారు ఫ్రెండ్స్. ఆ వదిలే శ్వాసను మనం పీల్చుకునే శ్వాసను చేయడం, సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం. మరి మనం ప్రతి వీడియోలోనూ చెప్పుకుంటూ ఉన్నాం కదా ఫ్రెండ్స్, ధ్యానం ఎలా చేయాలి అంటే వేళ్లలో వేళ్ళు పెట్టుకోవాలి, సుఖాసనంలో కూర్చోవాలి, కళ్ళు రెండు మూసుకోవాలి, మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. Thank you. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Thank you.